N T R movie దేవరే కావచ్చు, అందులో మూడో పాట దేవుడి అంటూ మొదలవ్వచ్చు. కానీ రియల్ లైఫ్ లో మాత్రం ఎన్టీఆర్ నిజంగా దేవరా అనిపించుకున్నాడు. తెలుగు రాష్ట్ర ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతుంటే ఆ బాధితుల కోసం కోటి రూపాయలను విరాళంగా ప్రకటించాడు. ఒకవైపు దైవ దర్శనాలు, మరోవైపు దేవర పాటలతో ప్రమోషన్, ఇంకోవైపు వరద బాధితుల కోసం డొనేషన్స్. ఇలా మంచి పనులతో పాటు కెరీర్ విషయంలో వేగంగా దూసుకెళ్తున్న ఎన్టీఆర్ కి లక్ కూడా కలిసొస్తోంది. దేవరా రిలీజ్ కి ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ తో ఒక దగ్గర మతిపోగొట్టేస్తోంది. ఎక్కడది, ఇంతకీ ఏం రికార్డ్ క్రియేట్ అయింది? Take a look.
Man of the masses N T R మనసున్న స్టార్ హీరో అని ప్రూవ్ చేసుకున్నాడు. వరదలతో రోడ్డున పడ్డ బాధితులకు కోటి రూపాయల సాయం అందించాడు. తెలంగాణ, ఏపీలో ప్రజలను ఆదుకునేందుకు తన వంతుగా రెండు రాష్ట్రాలకు యాభై లక్షల చొప్పున కోటి రూపాయలు విరాళం ఇచ్చాడు. ఇదే టైంలో తన దేవర మూవీ ఓవర్సీస్లో ప్రివ్యూతో పాటు first day openings, first week వసూళ్లు ఆరు మిలియన్స్ వచ్చేలా ఉన్నాయట. దీంతో పది మిలియన్లకు ఓవర్సీస్ రైట్స్ని సేల్ చేసేలా డీల్ తాలూకు డిస్కషన్స్ జరుగుతున్నాయి. మంచి చేసే చేయికి తిరిగి మంచే జరుగుతుంది అన్నట్టు దేవరతో అటాక్ చేయబోతున్న ఎన్టీఆర్ టైటిల్కి తగ్గట్టే దేవరా అనిపించుకుంటున్నాడు. దేవుడే అంటూ మూడో సాంగ్తో సందడి షురూ చేశాడు. విచిత్రం ఏంటంటే పుష్ప టూలానే ప్రీ రిలీజ్ బిజినెస్తో దేవర మూవీ మతి పోగొట్టేలా ఉంది. దేవర ఐదు భాషల రైట్స్ రెండు వందల కోట్లు పలుకుతున్నాయట. అంతేనా, నార్త్ ఇండియా థియేట్రికల్ రైట్స్ రెండు వందల యాభై కోట్లని తెలుస్తోంది. ఇక ఓవర్సీస్ ఈజీగా ఎనభై కోట్ల వరకు జరిగేలా ఉంది. అన్ని భాషల శాటిలైట్ రైట్స్ నూట యాభై కోట్లు పలుకుతుంటే తెలుగు థియేట్రికల్ రైట్స్ నూట తొంభై కోట్లని ప్రచారం జరుగుతోంది. ఇవే కలిపితే ఆరు వందల డెబ్బై కోట్లు. ఇక తమిళ్, మలయాళం, కన్నడ ప్రాంతాల నుంచి థియేట్రికల్ రైట్స్ రూపంలో వంద కోట్లు వచ్చేలా ఉన్నాయి. ఇక మ్యూజిక్ రైట్స్ యాభై కోట్లంటే ఎనిమిది వందల ఇరవై కోట్లు లెక్కలు తేలాయి. ఇంకా యూరోప్ మార్కెట్తో పాటు ఆస్ట్రేలియా లాంటి ఏరియా రైట్స్ కలిపితే ఈజీగా వెయ్యి కోట్లను రీచ్ అయ్యేలా ఉంది దేవర. సో మొత్తానికి ట్రిబుల్ ఆర్ తర్వాత మరోసారి ఎన్టీఆర్కి వెయ్యి కోట్ల స్టార్గా మారే ఛాన్స్ వచ్చేలా ఉంది.